అరే ఈరోజు సండే ఉందిరా, దావత్ ఎలాగో తీసుకుందాం అనుకుంటే డబ్బులు లేవు. ఎలా రా? ఎవరో ఒక బక్రాగాడు వస్తే బాగుండ్రా. అరే వస్తున్నారా బక్రాగాడు. మామ వచ్చిండ్రా బక్రా, రారా వచ్చి కూర్చో.
చెప్పండి రా, ఏంది మ్యాటర్?
మందు దాపురా. ఈరోజు నీకేమైనా తెలివుందారా?
మందెందుకురా?
చెప్పులు తెచ్చుకొని 2 నెలలు అవుతుంది, ఇంతవరకు దావత్ లేదు ఏం లేదు. మందు దాపుతున్నావు కదా,
మంద తాపరా. అదేం భాగ్యం రా, మందే కదా మీకు కావాల్సింది, తాపుతున్నాడు.
పక్కా కదా?
నడు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అరే మీరిద్దరు నాతో పాటు రండ్రా.
అరే వీడేంట్రా వాంతో రమ్మంటున్నాడు? అరే బహుశా డబ్బుల కోసం రమ్మంటున్నాడేమో, పద.
రండ్రా.
ఏ వీడేంట్రా ఇక్కడికి తీసుకొచ్చాడు?
అరే చూడండి రా, ఇక్కడ అన్ని రకాల బ్రాండ్లు ఉన్నాయి. మీకు ఏ బ్రాండ్ కావాలో సెలెక్ట్ చేసుకోండి. అరే మీరు తాగుతారా నన్ను తాపమంటారా? చెప్పండి రా, డిసిషన్ మీదే.
ఈ బీషారి వెధవా తూ.
దెబ్బ అదర్సు కదా.